ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, దాంపత్య జీవితం బాగుండాలంటే ప్రతిరోజు కూడా దంపతులు రాత్రి సమయంలో ఇలా చేయండి. ఇది చాలా ఉపయోగకరమైనది. అందుకే నేను మీకు తెలియచేయాలని వీడియో రూపంలో వేయడం అయితే జరుగుతుంది. సో మరి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ప్రతిరోజు కానీ పెళ్ళైన దంపతులు రాత్రి ఇలా కానీ చేశారనుకోండి, మీ దాంపత్య జీవితం మస్తు మధురంగా ఉంటుంది. దంపతుల మధ్య ప్రేమ ఉండాలి, అప్పుడే వారు సంతోషంగా జీవించగలుగుతారు. అలాంటి వారు పిల్లలను కూడా ఆదరణతో పెంచుతారు. తల్లిదండ్రులు ఎప్పుడూ గొడవ పడితే పిల్లలు భయంతో పెరుగుతారు, మానసికంగా గందరగోళానికి లోనవుతారు. రాత్రి పడుకునే ముందు దంపతులు ఒకరికొకరు దగ్గరగా ఉండడం బంధానికి చాలా మంచిది. దూరంగా పడుకోవడం వల్ల బంధం బలహీనపడవచ్చు. ప్రతిరోజు కలిసి పడుకోవడం, మాట్లాడుకోవడం, దగ్గరగా ఉండడం మీ అనుబంధాన్ని మరింత మెరుగుపరుస్తుంది. పడుకునే ముందు భాగస్వామిని కౌగిలించుకోవడం బంధానికి బలం ఇస్తుంది. అలాంటి సాన్నిహిత్యం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. శారీరకంగా దగ్గరగా ఉండటం వల్ల బంధం సంతోషంగా కొనసాగుతుంది. రోజువారీ జీవనశైలి వల్ల చాలామందికి కోపం, ఒత్తిడి పెరుగుతుంది. అలాంటప్పుడు కౌగిలించుకుని పడుకోవడం మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఇది ప్రేమను పెంచే హార్మోన్, మనసును తేలికపరుచుతుంది, సంబంధం తీపిగా మారుతుంది. కౌగిలించుకోవడం వల్ల ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది, అవగాహన మెరుగవుతుంది. ఆ హార్మోన్ వల్ల వచ్చే వెచ్చదనం బంధాన్ని మెరుగుపరుస్తుంది. రాత్రి నిద్ర నాణ్యంగా మారుతుంది. ఉదయాన్నే సంతోషంగా లేచే అవకాశం కూడా ఉంటుంది. రాత్రి పడుకునే ముందు కాసేపు మాట్లాడుకోవడం వల్ల బంధం బలపడుతుంది. మీ అనుభూతులను ఒకరికొకరు పంచుకోవడంతో మీ సంబంధం మరింత మెరుగుపడుతుంది. ఇలా ప్రవర్తించే వారు సంతోషంగా ఉంటారు. కౌగిలించుకోవడం వల్ల రక్తపోటు అదుపులో ఉంచుతుంది. గుండె నెమ్మదిగా పనిచేస్తుంది. ఇది పరోక్షంగా బంధానికి మేలు చేస్తుంది. ఆరోగ్యం బాగుంటే సంబంధం కూడా సజావుగా సాగుతుంది. కాబట్టి పెళ్ళైన దంపతులు ఎవరైతే ఉంటారో ప్రతిరోజు మీ లైఫ్లో మీ బంధాన్ని మరింత గట్టిగా చేసుకోవడం కోసం ఇలా చేయండి. చేయడంలో తప్పైతే లేదు కదా. Thank you for watching.